యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన ఏడు మాటలను ఉద్దేశించి మరి దేవుని సేవకులంగా మనము ధ్యానం చేస్తున్నాము. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన ఏడవ మాట, చివరి మాట, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగి అప్పగించుకుంటున్నాను నేను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. యేసుక్రీస్తు ప్రభువు తన ఆత్మను తండ్రికి అప్పగించుకొని తన ప్రాణాన్ని విడిచాడు అని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. మరణించే సమయంలో, ప్రాణం పోయే సమయంలో ఎవరైనా వారి ఆత్మను దేవునికి అప్పగించాలంటే వారు జీవించి ఉన్న సమయంలోనే దేవుణ్ణి వెంబడించిన వారై, దేవుని కొరకు తమను తాము అప్పగించుకున్న వారై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు మరణించేటువంటి సమయంలో, తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని ప్రాణం విడిచాడు అంటే, ఆయన బ్రతికి ఉండగా దేవుని కొరకు తను తాను అప్పగించుకొనిన స్థితిలో ఉన్నాడు. దేవుని కొరకు తనను తాను అప్పగించుకొనని వారు ఎవ్వరు కూడా మరణాన్ని ఈ విధంగా తీసుకోలేరు, తండ్రికి తమ ఆత్మలను అప్పగించుకోలేరు. స్తెఫను విషయంలో కూడా మనము ఇదే విషయాన్ని చూస్తాం. అందరూ కూడా అతన్ని రాళ్లతో కొట్టి చంపే ప్రయత్నం చేస్తున్నప్పుడు, యేసు ప్రభువా, నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నానని ఆయన ప్రాణం విడిచాడు. అందుకే సజీవులమై ఉన్న మనం మన మరణ దినంలో మన ఆత్మను దేవునికి అప్పగించుకోవాలి, తండ్రికి అప్పగించుకోవాలంటే బ్రతికి ఉండగా మనల్ని మనము మన ఆత్మలను ఆయనకు అప్పగించుకోవాలని పేతురు భక్తుడు మొదటి పేతురు నాలుగు పంతొమ్మిదిలో తెలియజేస్తూ ఉన్నాడు.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. బ్రతికి ఉండగానే అన్ని విషయాల్లో మనల్ని మనము దేవునికి అప్పగించుకున్న వారమై ఉండాలి. మన ఆత్మలను దేవునికి ఎలా అప్పగించుకోగలుగుతాం అంటే, ప్రసంగి ఏడవ అధ్యాయము రెండు మూడు వచనాలని గమనిస్తే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము రెండు మూడు వచనాలని గమనిస్తే మొదటి నుంచి కూడా చదివితే, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు, ఏలయనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరచును. ఈ వాక్య భాగాల్లో మనం గమనించదగ్గ విషయం ఏంటంటే, బ్రతికి ఉన్న వారందరూ కూడా మరణాన్ని మనసున పెట్టాలి. ఎప్పుడైతే బ్రతికి ఉన్నవారు మరణాన్ని మనసున పెడతారో అప్పుడు వారి హృదయము గుణపడుతుంది. తద్వారా వారు తమ ఆత్మలను దేవునికి అప్పగించుకోగలుగుతారు. తద్వారా వాళ్ళు దేవుని కొరకు జీవించాలన్న ఆశ కలిగి ఉంటారు. ప్రసంగి ఏడు అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల ప్రకారం మరణమును మనసున పెట్టడం వలన మన హృదయము గుణపడుతుంది, మన ఆత్మను దేవునికి అప్పగించుకోగలుగుతాము. అసలు మనసుకి హృదయానికి సంబంధం ఏంటి, లేక ఆత్మకు సంబంధం ఏంటి? మరణాన్ని మనసున పెట్టినప్పుడు హృదయం ఎలా గుణపడుతుంది అన్నదాన్ని మనం ఆలోచన చేస్తే, అసలు మొట్టమొదట మనం హృదయము చెడిపోయింది లేక మన ఆత్మ బలహీనమైంది మనసు ద్వారానే. ఎలాగంటే ఆదికాండము మూడవ అధ్యాయము ఆరో వచనంలో, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునయుండుట చూచినప్పుడు చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములు చేసుకొనిరి. ఇక్కడ మనము గమనిస్తే హవ్వ ఆ వృక్ష ఫలమును చూసినప్పుడు ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది. ఈ రీతిగా తినడానికి మంచిది, కనులకు అందమైంది అన్న ఈ పదాలని మనం గమనిస్తూ ఆ పండు వారు తిన్న తర్వాత వారిద్దరి కన్నులు తెరవబడ్డాయి అన్న విషయాన్ని చూసినప్పుడు మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వారి మనసు విపరీతమైంది. అంటే పండు తిన్న తర్వాత వాళ్ళు కళ్ళు తెరవబడడం ఏంటి? వాళ్ళకు అప్పుడే కంటి చూపు ఉంది, ఒకరినొకరు చూసుకోగలుగుతున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతున్నారు. అంటే కన్నులతో ఏదైనా జంతువులనే కానీ, ఒకరినొకరే కానీ, సృష్టినే కానీ అంతటినీ చూడగలుగుతున్నారు. అయినప్పటికీ ఈ పండు తిన్న తర్వాత దేవుడు వాళ్ళ గురించి రాయించిన మాట ఏంటంటే వారి కన్నులు తెరవబడ్డాయి అంటున్నాడు. కన్నులు తెరవబడ్డాయి అంటే వారి కన్నులు విపరీతమైపోయాయి, వారి చెవులు విపరీతమైపోయాయి, వారి యొక్క ఆకలి విపరీతమైపోయింది. అంటే సహజంగా దేవుడు చూడమన్న వాటికంటే ఎక్కువగా చూడాలని ఆశ కలిగి ఉండడం, సహజంగా దేవుడు తినమన్న వాటికంటే అధికమైన వాటిని తినాలన్న కోరిక, దేవుడు మాట్లాడమంటే మాట్లాడమన్న దానికంటే అధికంగా మాట్లాడాలన్న తృష్ణ, వినే విషయంలో కూడా దైవ సంబంధమైన విషయాల కంటే కూడా వేరే విషయాలను వినాలన్న కోరిక, ఈ రీతిగా మనిషి యొక్క మనస్సు అనేది చెడిపోయి తద్వారా దేవునితో సంబంధాన్ని కోల్పోవడం మూలంగా ఆత్మ బలహీనమైంది. ఆత్మ ఒక రకంగా చనిపోయిన స్థితిలోనికి వెళ్ళింది. అయితే ఏ మనసు ద్వారా అయితే ఆత్మ బలహీనమైందో, హృదయం బలహీనమైందో, అదే మనసు ద్వారా మరలా దేవుడు నూతన పరచాలనుకున్నాడు. అదే మనసు ద్వారా దేవుడు మరలా మనిషి హృదయాన్ని, ఆత్మను బలపరచాలనుకున్నాడు. అందుకనే అందుకనే మరణాన్ని చూపిస్తున్నాడు, మరణాన్ని చూపిస్తున్నాడు. ఇదే విషయాన్ని మనం గమనిస్తే మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం గమనిస్తే, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. వీళ్ళు ఏం చెప్తున్నారంట అపోస్తలులు అంటే, ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాం. వారు ప్రభువును చూశారు, విన్నారు, స్పర్శించారు, చేతులు పెట్టి తాకి చూశారు. ఆయన చనిపోయింది, ఆయన తిరిగి లేచింది, ఆయన మన కొరకు చేసిన ప్రతి కార్యాన్ని చూడగలిగారు. వాళ్ళ కన్నులు, వాళ్ళ చెవులు, వాళ్ళ యొక్క స్పర్శ యేసు కార్యాన్ని లేక యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణాన్ని, పునరుద్ధానాన్ని స్ప స్పృశించింది, అర్థం చేసుకోగలిగింది. వారి మనసు ఆ రీతిగా యేసు నా కొరకు మరణించాడు అన్న విషయాన్ని అర్థం చేసుకోగలిగింది కనుక వారి విపరీతమైన ధోరణి బ్రేక్ అయిపోయింది. అంటే దేవుణ్ణి కాదని దేవుని మాటను తిరస్కరించడం వలన మనసు విపరీతమైపోయి సహజంగా దేవుడు ఇచ్చిన వాటికంటే ఎక్కువ వాటిని మనసు ఆశించి చెడిపోయి పతనావస్థకు ఎలాగైతే చేరిందో, ఆ చెడిపోయిన మనసును, విపరీతమైన మనసును యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణం బ్రేక్ చేసింది. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణం వారిని ఆలోచింపజేసింది. మా మనసు ద్వారా మేమేమి కోరుకున్నా, ఏమి తిన్నా, ఏమి ధరించినా, ఏమి మాట్లాడినా, ఏం చేసినా ఒక దినాన మరణించవలసిందే కదా, మరణం అనేది ఉంది అన్న విషయము యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని చూసినప్పుడు మరింతగా అర్థం చేసుకోగలిగి వాళ్ళ మనసు బ్రేక్ చేయబడి దేవుడు ఉద్దేశించిన స్థితిలోనికి రావడం ప్రారంభించింది. తద్వారా హృదయం గుణపడి తమ ఆత్మలను, శరీరములను దేవునికి అప్పగించుకొని దేవుని సేవ చేయడానికి వాళ్ళని వాళ్ళు సిద్ధపరచుకోవడానికి అవకాశం ఏర్పడింది. అందుకనే రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం గమనిస్తే, రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి భాగాన్ని మనం గమనిస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి.
మీ మనస్సు మారి నూతన మగుట వలన మీరు రూపాంతరం పొందగలుగుతారు, ప్రభు పోలికలోనికి మార్చబడగలుగుతారు అన్నది మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ సందర్భంలో నేను ఒక విషయాన్ని గుర్తు చేసి ముగిస్తాను. ఈ విషయాలన్నీ సేవకులంగా మనం ఎరిగినవే అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని మనము చూసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు మరణం చేత మనం ప్రభావితం చేయబడినప్పుడు మన జీవితంలో మార్పు వస్తుంది. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభు మరణముతో మన మరణాన్ని పోల్చుకున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు నా కొరకు మరణించాడని మనం ఏ రకంగా అయితే అనుకుంటున్నామో, నమ్ముతున్నామో, నేను కూడా నా ప్రభు కొరకు ఒక దినాన మరణించవలసి ఉంది అన్నది మనము జ్ఞాపకం పెట్టుకోగలిగితే, అన్నది మనం గ్రహించగలిగితే మనం మరింతగా దేవుని కొరకు మనల్ని మనం ప్రత్యేకపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం గమనిస్తే, క్రీస్తు శ్రమ శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. ఇక్కడ కూడా మనస్సు అన్న పదాన్ని వాడుతున్నాడు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనును నడుచుకొనున్నట్లు పాపముతో జోలిక ఏమీయూ లేక ఉండును. మన జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని మనము నమ్మి విశ్వసించి మన మనసు మారి దేవుని వైపు మనం ఆకర్షితులం అయినప్పటికీ మన శరీరము, మన మనసు కొన్నిసార్లు మనల్ని దేవుని సరళత నుంచి తప్పించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విషయంలో మనల్ని మనం మరింత బలంగా దేవుని సన్నిధిలో స్థిరంగా ఉంచుకోవాలంటే మన మరణాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. మన మరణాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు మన శరీరంలో ప్రభువు కొరకు శ్రమపడడం, కష్టపడడం నేర్చుకున్నప్పుడు, దాని కొరకు తన మమ్మ మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు దేవుడి సన్నిధిని మనం అనుభవిస్తూ దేవుని కొరకు మరింత బలంగా ఆయనలో స్థిరపరచబడగలుగుతాం. అలాంటి కృప దేవుని సేవకులమైన మనకందరికీ ప్రభు అనుగ్రహించి మనందరినీ దీవించి ఆశీర్వదించి ప్రభు పరిచర్యలో బలంగా వాడుకొనును గాక. ఆమేన్.